Hi hello friends, welcome to Julie Creations Telugu vlogs అండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇక్కడైతే సెంటర్ క్లిప్ మేకింగ్ అయితే చూపిస్తున్నానండి. చాలామంది అయితే సెంటర్ క్లిప్ మేకింగ్ అడుగుతున్నారు కదా. ఇక్కడైతే B seven thousand gum use చేసి నేనైతే సెంటర్ క్లిప్ అనేది మేకింగ్ చేస్తున్నానండి. చూడండి, ఫస్ట్ ఇలా గమ్ అప్లై చేసుకోవాలి. దీనికి I shape I షే I shape ఉన్న కుందన్స్ అయితే తీసుకున్నానండి. ఫస్ట్ సెంటర్ క్లిప్కి ఇక్కడైతే నేను చాలా రకాల సెంటర్ క్లిప్ మేకింగ్ అయితే చూపిస్తాను, మోడల్స్ చూపిస్తాను. ఫస్ట్ అయితే ఇదిగోండి, red red high shape kundans అయితే సిక్స్ కే I shape కుందన్స్ అయితే తీసుకున్నాను. చూడండి, నేను చెప్ నేను చూపిస్తున్నట్టుగా ఇలా స్టిక్ చేసుకోవాలండి నీట్గా. చూడండి, ఇది త్రీ డీ డిజైన్ అండి. కాబట్టి బాగా అసలు బిగినర్స్కి అయితే ఇది ఈ వీడియో అయితే చాలా బాగా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. కాబట్టి కాబట్టి చాలా జాగ్రత్తగా చూడండి. ఈజీగానే ఉంటుందండి చూస్తే, కానీ కొంచెం కష్టంగా కూడా అనిపిస్తుంది రాని వాళ్ళకైతే. చేసే వాళ్ళకైతే ఈజీగానే ఉంటుంది. ఇలాగైతే సెట్ చేసుకోవాలండి, నీట్గా ఉండడానికి సెట్ చేసుకోవాలి, ఇప్పుడైతే బాగుంటుంది. చాలామంది క్లిప్స్ ఎక్కడ దొరుకుతాయి, ప్లెయిన్ క్లిప్స్, అలాగే ఈ కుందన్స్ ఎక్కడ దొరుకుతాయి అని అడుగుతున్నారండి. అలాగే ప్లెయిన్ రబ్బర్ బ్యాండ్స్ కూడా ఎక్కడ దొరుకుతాయని అడుగుతున్నారండి. నేనైతే సింధురెడ్డి విలేజ్ ఫ్యామిలీ అనే యూట్యూబ్ ఛానల్ వాళ్ళ దగ్గర అయితే నేను పర్చేస్ చేస్తున్నానండి ఆన్లైన్లోనే. వాళ్ళు ఆన్లైన్లోనే ఈ ఇవన్నీ అయితే పంపిస్తారు మనం ఆర్డర్ పెట్టుకుంటే. కాబట్టి వా ఆ ఛానల్ని అయితే మీరు ఫాలో చేయండి. వాళ్ళ దగ్గర అయితే ఇవి తీసుకోండి, చాలా రీజనబుల్ కాస్ట్కి అయితేనే ఇస్తున్నారు. అలాగే ఇన్స్టాగ్రామ్లో కూడా నేను ఆర్డర్ చేశానండి. The unique of art అనే ఇన్స్టాగ్రామ్ ఐడి పేజ్ అండి. అది కూడా చాలా బాగా హోల్సేల్ ప్రైస్కే ఇస్తున్నారండి. నాకైతే ఈ రెండిట్లో కంపేర్ చేస్తే దాని the unique of art వాళ్ళ దగ్గర అయితే చాలా రీజనబుల్ కాస్ట్కి అయితే వస్తుంది అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళ దగ్గర బ్యాంగిల్ బాక్స్ వచ్చి నైంటీ రూపీస్ అండి, నైంటీ నైన్ రూపీస్ అండి. సింధురెడ్డి విలేజ్ ఫ్యామిలీ వాళ్ళ దగ్గర అయితే one twenty rupees bangle box పడుతుంది. మీకు ఎవరి దగ్గర రీజనబుల్ కాస్ట్ అనిపిస్తే వాళ్ళ దగ్గర అయితే మీరు తీసుకోవచ్చు. కానీ క్వాలిటీ ఇద్దరి దగ్గర బాగానే ఉంటుందండి. కుందన్స్ అయినా అలాగే ఏవైనా ఇద్దరి దగ్గర క్వాలిటీ ఒకలాగే ఉంటుంది. కుందన్స్ రేట్స్ అయితే సేమ్ కాస్ట్ ఉంటాయండి ఇద్దరి దగ్గర. కాబట్టి మీరు చూసుకొని తీసుకోండి. అలాగే ఇక్కడ చూపిస్తున్నా చూడండి, పైన అయితే గమ్మ మళ్ళీ దాని మీద గమ్ అప్లై చేసి మళ్ళీ అలా స్టిక్ చేసుకున్నాండి గ్రీన్ గ్రీన్ I shape కుందన్స్ని. ఇంకా అలాగే పైన కూడా మొత్తం చూడండి ఇలా అయితే ఫిక్స్ చేసేసుకొని మధ్యలో ఇది ఉంటుంది కదా జర్కన్ స్టోన్, జర్కన్ స్టోన్స్ది, అదైతే నేనైతే మధ్యలో ఫిల్ చేసేస్తున్నాను. అలా ఫిల్ చేశాక మొత్తం ఫిల్ చేశాక ఫైనల్ లుక్ చూడండి, ఇలాగైతే చాలా బాగుంటుంది. ఇదైతే త్రీ డీ డిజైన్ అండి, గ్రీన్ అండ్ రెడ్ కాంబినేషన్తో చేసిన క్లిప్పు. అలాగే ఇంకో మోడల్ కూడా చూపిస్తాను, చూస్తూనే ఉండండి. అలాగే ఈ కుందన్స్ అలాగే రబ్బర్ బ్యాండ్ మేకింగ్ చేసేవి ప్లస్ అన్నీ కూడా మీరు టూ పే టూ పేజెస్లో అయితే తీసుకోవచ్చండి. సింధురెడ్డి విలేజ్ ఫ్యామిలీ వాళ్ళ దగ్గర అయితే నెంబర్ ఉంటుందండి. ఆ యూట్యూబ్ ఛానల్ ఫాలో ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలుస్తుంది. వాళ్ళు ఫాలో అయ్యే వాళ్ళకైతే ఆ నెంబర్ తీసుకొని వాట్సాప్ చేస్తే వాళ్ళు రెస్పాండ్ అవుతారండి, త్వరగానే రెస్పాండ్ అవుతారు. అలాగే ఇక్కడ వచ్చి ఇంకో మోడల్ చూపిస్తున్నానండి, డ్రాప్ షేప్ కుందన్స్తో మేకింగ్ చేసేది. నేను వచ్చి ఇక్కడ సిక్స్ కే సారీ ఇక్కడ డ్రాప్ షేప్కి blue colour blue colour kundans అయితే తీసుకున్నానండి. అవి ఎలా ఫిక్స్ చేసుకోవాలి, ఫ్లవర్ షేప్లో ఫ్లవర్ షేప్లో ఫిక్స్ చేసుకొని ఇంకా ఫైనల్గా అలాగే సేమ్ దాని మీదే మళ్ళీ పింక్ కలర్ అలా ఫిల్ చేసుకొని దాని మీద మళ్ళీ పింక్ కలర్వి డ్రా ఏంటి డ్రాప్ షేప్వి పింక్ కలర్వి కూడా సెట్ చేసుకోవాలి ఇలా. అలాగే అది మొత్తం కూడా ఇంకా అలాగే చేయాలండి. దాని మీద నేను round shape ceramic round shape అయితే తీసుకున్నానండి. ఇప్పుడు మొత్తం టోటల్ అలాగే చేసి చూపిస్తా చూడండి. అలాగే ఇక్కడ వచ్చి ఇంకో మోడల్ అయితే చూపిస్తున్నానండి. మధ్యలో centre clip centre clip stone ఉంటుంది కదా, అదైతే మధ్యలో ఫిక్స్ చేసుకోవాలి. చూడండి చూపిస్తాను. ఇక్కడైతే నేను అన్ని సెంటర్ క్లిప్వే తీసుకున్నానండి. సెంటర్ క్లిప్ స్టోన్సే తీసుకున్నానండి. మొత్తం green colour centre clip stone, అలాగే రెడ్ రెడ్ క్లిప్ స్టోన్స్ తీసుకున్నాను. మీకు అవైలబుల్ ఉన్నాయి మీరు తీసుకోవచ్చు. అవైలబుల్ ఉన్న స్టోన్స్ వాళ్ళైతే తీసుకొని క్లిప్స్ అయితే మేకింగ్ చేసుకోవచ్చండి. అలాగే చాలామంది అడుగుతున్నారు కదా వేరు వేరుగా ఇవి అవి ఎక్కడ దొరుకుతాయని. నేనైతే చెప్పా కదా, వాళ్ళ దగ్గర అయితే ట్రై చేయండి. అలాగే ఇంకా మీకు ఎటువంటి వీడియోస్ కావాలో కూడా నన్ను అడగండి, నేనైతే మేకింగ్ చేసి అయితే చూపిస్తానండి. అలాగే మీకు ఏమైనా బ్యాంగిల్స్ కానీ, అలాగే క్లిప్స్ కానీ, అలాగే సారీ పిన్స్ కానీ, అలాగే హెయిర్ బ్యాండ్స్ కానీ, రబ్బర్ బ్యాండ్స్ కానీ, ఇంకేం ఏం కావాలనుకున్నా నాకు కాంటాక్ట్ అవ్వండి. నేనైతే మీకు రీజనబుల్ కాస్ట్లోనే చేసి నేను పంపిస్తాను. అలాగే నా వీడియోస్ని చూస్తూ కూడా ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇంకా నా వీడియోస్కి ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ అనేది నాకైతే చాలా యూజ్ అవుతుంది. అలాగే నా వీడియోస్ని ఇంకొంతమందికి రీచ్ అయ్యేలా చేస్తుంది. అలాగే చూడండి క్లిప్స్, నేనైతే ఇందులో చాలా రకాల క్లిప్స్ అయితే మోడల్స్ అయితే చూపించాను కదా, మీకైతే నచ్చినాయి అనుకుంటున్నాను. అలాగే నచ్చితే కనుక లైక్ చేయండి. అలాగే నా వీడియోని ఇంకొంతమందికి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎవరికైనా క్లిప్స్ కావాలన్నా కూడా నన్ను కాంటాక్ట్ అవ్వండి. నా కాంటాక్ట్ నెంబర్ వచ్చి eight one zero six zero one double nine three four అండి. చూడండి, ఇక్కడైతే చాలా మోడల్స్ చూపిస్తున్నాను. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంకొంతమందికి. Thank you for watching my channel. Bye.